R K Roja దూకుడు పెంచారు, వేగంగా అడుగులు వేస్తున్నారు, రాజకీయంగా తిరిగి పట్టు సాధించాలనే ప్రయత్నంలో ఉన్నారు. అందుకు అనుగుణంగా అనేక వ్యవహారాలు చక్కదిద్దుకుంటున్నారు. ముఖ్యంగా సొంత నియోజకవర్గం నగరిలో కూడా తన పరిస్థితిని చక్కదిద్దుకోవాలని ఆమె సిద్ధమవుతున్నారు. అందుకు అనుగుణంగా Telugudesam పార్టీలో అసంతృప్తుల్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల Telugudesam పార్టీకి చెందిన కొందరు కీలక నేతలు అధికారం ఉన్నప్పటికీ కూడా ఆ పార్టీని వీడి rk roja పంచన చేరడం అన్నది ఆసక్తికరంగా మారుతుంది. ysrcp తీర్థం పుచ్చుకున్నటువంటి కీలక నేతల కారణంగా నగరిలో ప్రతిపక్ష పార్టీకి ఊపిరి పోసినట్టుగా భావిస్తున్నారు. మళ్ళీ rk roja పుంజుకునే అవకాశాలు ఉన్నాయన్న సంకేతంగా ఇది అంత అంచనా వేస్తున్నారు. కేవలం నగరి అసెంబ్లీ నియోజకవర్గం వరకే కాకుండా rk roja ఇప్పుడు రాష్ట్ర వ్యాప్త రాజకీయాల్లో కూడా క్రియాశీలకంగా మారబోతున్నారు. తన స్వరం పెంచే ప్రయత్నంలో ఉన్నారు. అధికార పార్టీ మీద దూకుడుగా వ్యాఖ్యలు చేస్తున్నారు. చంద్రబాబుని సవాల్ చేసేదానికి కూడా ఆమె సిద్ధమవుతున్నారు. ఇదొక ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. రాజకీయంగా ఓటమి పాలైన తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత కొంతకాలం పాటు rk roja మౌనంగా ఉన్నారు. ఎటువంటి కార్యకలాపాలకు ఆమె భాగస్వామ్యం కాలేదు. చివరకు పార్టీ అధినేతను కలవడానికి కూడా ఆమె నెలల సమయం తీసుకుంది. ఆ తర్వాత పార్టీ అధినేతను కలిసి తిరిగి కార్యాచరణ ప్రారంభించబోతున్నట్టుగా వెల్లడించారు. ఆ మధ్యకాలంలో రోజా పార్టీ మారుతున్నారని, తమిళనాడు వైపు ఆమె దృష్టి సారించారని, తమిళ రాజకీయాల్లో క్రియాశీలకం కాబోతున్నారని ఇలా రకరకాల వార్తలు కూడా వచ్చాయి. అయినప్పటికీ కూడా ఆమె మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇప్పుడు పార్టీని మళ్ళీ గాడిలో పెట్టేటువంటి పనిలో చొరవగా ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా rk rojaకి నగరిలో రాబోయే రోజుల్లో అడ్వాంటేజ్గా మారబోతున్నట్టుగా అంతా అంచనా వేస్తున్నారు. ఇప్పటికే అధికార పార్టీ మీద, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి Telugudesam పార్టీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపిస్తుంది. ఆయన వ్యవహార శైలితో తెలుగు తమ్ముళ్ళు కూడా దూరం జరుగుతున్నట్టుగా భావిస్తున్నారు. TDP లోనే చాలామంది స్థానిక ఎమ్మెల్యే వ్యవహార శైలితో అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇవన్నీ rk rojaకి కలిసొచ్చే అంశాలుగా భావిస్తున్నారు. అయితే ఆమె అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలామందిని దూరం చేసుకోవడం వల్లే, ముఖ్యంగా అహంకారపూరితంగా వ్యవహరించి ysrcpకి బలమైన నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళని కూడా వ్యతిరేకం చేసుకోవడం వల్లే ఓటమి పాలైందన్న అభిప్రాయం ఉంది. ఇప్పుడు విపక్షంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పరిస్థితిని చక్కదిద్దుకునేటువంటి రీతిలో గతంలో తనకు దూరమైనటువంటి వాళ్ళందరినీ తిరిగి తన వైపు మళ్లించుకోవడంతో పాటుగా Telugudesam పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తులను కూడా వినియోగించుకోవాలని రోజా వేస్తున్నటువంటి ఎత్తులు ఫలిస్తున్నట్టుగా భావిస్తున్నారు. ఇవన్నీ ఫలించి ఆమె మళ్ళీ తిరిగి పుంజుకుని ysrcpని నగరిలో జెండా ఎగరేసే దిశలో తీసుకొస్తుందా, అలాంటి పరిస్థితి ఉత్పన్నమవుతుందా అన్న ప్రశ్న ఇప్పటికే మొదలైంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలా ఇప్పుడు rk rojaకి తిరిగి అవకాశం అందిపుచ్చుకునే ఛాన్స్ వస్తుంది, చూద్దాం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.